రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. వరదరాజులు జగదీశ్వరి ఇక రెండు కుటుంబాలు కలిసి అంగరంగ వైభవంగా విరాట్ మధు ఇద్దరి పెళ్లి జరిపిస్తారు. పెళ్లిలో చాలా సంతోషంగా రెండు కుటుంబాలు ఎంతో సంతోషంగా నవ్వుతూ ఉంటారు. అదంతా చూసిన జగదీశ్వరి చాలా సంతోషంగా, అన్నయ్య చాలన్నయ్య, ఈ జన్మకి నాకు చాలు, ఆ దేవుణ్ణి ఇంకా నేను ఏది కోరుకోను, నా సంతోషం అంతా కూడా ఈ పెళ్లిలో తీరిపోయింది, ఇంకా నాకు ఏ కోరికలు లేవన్నయ్యా, ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకొని నిజంగా నాకు సంతోషాన్ని ఇచ్చావు, ఇదంతా నీ వల్లే జరిగింది, నువ్వు కానీ పెళ్ళికి ఒప్పుకోకుండా ఉండి ఉంటే ఈ సంతోషం నేను చూసేదాన్ని కాదు, జీవితాంతం బాధపడుతూనే ఉండేదాన్ని, నీకు thanks అన్నయ్య అని అంటే, అమ్మా నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి, నువ్వు నా రక్తం పంచుకు పుట్టిన చెల్లెలివి, మనిద్దరి మధ్య థ్యాంక్స్లు ఉండకూడదమ్మా, ఇది నా బాధ్యత, నా తమ్ముడు కూతురి పెళ్ళి తనకి నచ్చిన వాడితో జరిపించడం అది నా బాధ్యత అని అంటాడు. ఇంకా తర్వాత విరాట్కి చంద్రకళకి పెళ్ళి అయిపోయినాక ఇంటికి వచ్చేస్తారు. మొదటి రాత్రికి ఏర్పాట్లవన్నీ చేస్తారు. ఇంకా విరాట్ ఎప్పుడెప్పుడు చంద్రకళ తన దగ్గరకు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉండగా ఇంతలోపు తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని పాల గ్లాస్ తీసుకొని చంద్రకళ రూమ్లో అడుగు పెడుతుంది. ఇక విరాట్ చంద్రకళని చూసి, ఏంటి ఏంటి మధు, ఎప్పుడు నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడవెందుకు, ఎప్పుడు నేను నీకు సార్లాగానే కనిపిస్తున్నానా అని అంటే, అదేంటోనండి మీ కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎప్పటికీ నేను చూడలేను, నా దృష్టిలో ఎప్పుడు మీరు ఎంతో స్థాయిలో ఉంటారు, మీ మీద నాకు ప్రేమ మాత్రమే కాదు గౌరవం, వినయం, విధేయత కూడా అని అంటుంది. అవన్నీ ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు నా భార్యవి అంటే నాలో నువ్వు సగభాగానివి, నువ్వు నేను సమానమే, నా దగ్గర నువ్వు అంత భయపడి అంత వినయంగా ఉండాల్సిన అవసరం లేదు. నిజంగా నీకో విషయం చెప్పనా, నేను ఇలా చూస్తుంటే సాక్షాత్తు దేవకన్యనే చూసినట్టు ఉంది, అంత బాగున్నావు అని అంటాడు. ఇంకా చంద్రకళ కూడా సంతోషంగా అలా నవ్వుతూ ఉంటుంది. ఇది ఇంకా విరాట్ ఇదంతా కలగంటాడు. ఇలాంటి రోజు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తున్నాను, నాకు చంద్రకళకి ఎప్పుడెప్పుడు పెళ్లి జరుగుతుందా అని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడు అదే ఆలోచన ఉండబట్టి ఇలాంటి కలలే వస్తున్నాయి ఛ అని అనుకుంటూ ఉండగా తన తమ్ముడు వస్తాడు. ఇంకా క్రాంతి, అన్నయ్య ఆఫీస్కి టైం అయింది ఇంకా రాలేదేంటి, ఈరోజు మీటింగ్ కూడా ఉంది, మీటింగ్కి అందరూ వచ్చేసి ఉంటారు, నువ్వు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళిపోయావేమో అనుకున్నాను, కానీ ఇంకా ఇక్కడే ఉన్నావేంటన్నయ్యా అని అంటే, అది క్రాంతి అని సిగ్గుపడుతూ ఉంటాడు. ఇంతలోపు ఇంకా శాలిని వచ్చి మీ అన్నయ్యకి చంద్రకళ కళ్ళకొచ్చి ఉంటుంది, అందుకనే తెల్లవార్లు కలే నిజంగా అలా నిద్రలో ఉండిపోయి ఉంటారు అని అనగానే, ఏంటన్నయ్య శాలిని చెప్పింది నిజమా అని అంటే అవును అని అంటాడు. చెప్పడానికి కొంచెమైనా సిగ్గుండాలి, బిజినెస్ కంటే మీకు ఈ కళలు ముఖ్యమా బావగారు అని అనగానే, ఏ శాలిని ఏంటి మధ్య నోటికి ఎంతొస్తే అంతే మాట్లాడుతున్నావో, అన్నయ్యతో మాట్లాడే పద్ధతి ఇది కాదు, నీ పద్ధతి మార్చుకో అని అనగానే, అయ్యో క్షమించండి బావగారు, నా ఉద్దేశం మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, అన్నిటికంటే మీరు బిజినెస్సే ముఖ్యమని అనుకుంటారు కదా, అలాంటిది బిజినెస్ని కూడా ఇలా వదిలేశారు, అందుకనే నేను ఇలా అన్నాను. ఈ మీటింగ్కి మీరు పక్కాగా అటెండ్ అవ్వాలి, అలా అటెండ్ అవ్వకుండా ఇలా నిర్లక్ష్యంగా ఉండడం కరెక్ట్ కాదు. ఈ విషయం నేను చెప్పే విధానం కొంచెం మీకు ఇబ్బందికరంగా అనిపించింది, అంతేకాని కావాలని మిమ్మల్ని బాధ పెట్టలేదు అని మాట కవర్ చేసేస్తుంది. సరే వాళ్ళకి ఆల్రెడీ నేను కాల్ చేసి చెప్పాను, వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా వస్తున్నారు అని విరాటిక రెడీ అయ్యి ఆఫీస్కి బయలుదేరుతాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కామాక్షి తన కూతురు శృతి ఇద్దరూ ఆలోచిస్తూ ఉంటారు. మమ్మీ ఏదో ఒకటి చెయ్యాలి మమ్మీ అని అనగానే, ఏదో ఒకటి చెయ్యాలని నాకు కూడా ఉంది, కానీ అవకాశం దొరకడం లేదే అని అంటుంది. అవకాశం దొరకదు మమ్మీ, మనమే తీసుకోవాలి అని ఏదో తనకి గుర్తొచ్చినట్టు అంటుంది శాలిని. ఏంటి అది అని అనగానే, చెప్పను చేసి చూపిస్తా అని చెప్పి ఒక అజ్ఞాత వ్యక్తికి ఫోన్ చేసి, నీ ఫోన్ నెంబర్ ఎంత, నీ ఫోన్ నెంబర్ ఇదే కదా, దీనికి నేను గూగుల్ పే చేస్తాను అని అనగానే, చెప్పండి మేడం ఎవరినైనా లేపేయాలా అని అంటాడు. లేపాల్సిన అవసరం లేదు, కానీ ఓ కాలో చెయ్యో విరిగిపోవాలి అని అంటుంది. సరే మేడం ఎవరో నాకు డీటెయిల్స్ చెప్పండి అని అనగానే ఇక ఒక వ్యక్తి డీటెయిల్స్ అతనికి ఇస్తుంది. సరే మేడం అంతా మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. మమ్మీ పని అయిపోయింది, ఈ పెళ్ళి ఆగిపోతుంది అని అంటే, ఏమోనే రోజు రోజుకి పెళ్ళి ఆగిపోతుంది అన్నది నాకైతే అనిపించడం లేదు, ఎలాగైనా పెళ్ళి జరుగుతుందని అనిపిస్తుందే అని అంటుంది. జరగదు మమ్మీ జరగదు, జగదీశ్వరి అత్తయ్యకి అన్నయ్య అంటే ప్రాణం, కొడుకులంటే ఎంత ప్రాణమో ఇంకో పక్కన తోడబుట్టిన అన్నయ్య అంటే కూడా అంతే ప్రాణం. రెండు కళ్ళల్లో ఏ కన్ను కావాలి అని జగదీశ్వరి అత్తయ్యని అడిగితే పొరపాటున నాకు ఇదే కావాలి అని చెప్పదు. అంతలా కన్న బిడ్డల్ని అన్నయ్యని అంతలా ప్రేమిస్తుంది. అదే ఇప్పుడు మనకి ప్లస్ పాయింట్ అని అంటుంది. ఇక తరువాత శ్రీరాజును తీసుకొని వరదరాజు పొలంకి వెళ్దాం పదా అని అంటాడు. ఏంటి నాన్న పొలం పొలం అంటావు? ఓ పక్కన నాకు ఉండబుద్ధి కావడం లేదు. మన చంద్రకళకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. అది మానేసి ఈ విరాట్ గాడి వల్ల మనం నెల రోజులు ఇక్కడ ఉండడం ఏంటి? నాకు రోజు ఒక యుగంలాగా అనిపిస్తుంది అని అంటే, చూడు శ్రీరాజ్, ఈ వయసులో నీకు అలాగే అనిపించడం సహజం. కానీ నాకు కూడా అలాగే ఉంది. కానీ తప్పదు, మనకి కొన్ని కావాలి అంటే మనం కొంత వేచి చూడాలి. అలా చూసినప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది. తొందరపడితే ఏది జరగదు అని శ్రీరాజ్తో అంటాడు. ఇక ఇద్దరు పొలం దగ్గరికి వెళ్ళాక ఓ చెట్టు కింద కూర్చొని కొబ్బరి బొండం తాగుతూ ఉంటాడు వరదరాజు. ఇక శ్రీరాజు ఎవరో వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయానికి కొబ్బరి చెట్టు పైనుండి కొబ్బరి బొండాలు కోస్తూ ఉంటాడు ఒక అతను. ఇక తర్వాత ఒక అజ్ఞాత వ్యక్తి శృతి డబ్బులు ఇచ్చి తనకి కాలు చెయ్యో తీసేయమని చెప్పడంతో అంతకు ముందే అదే చోటికి వచ్చి చెట్టు మీద కూర్చొని కావాలనే చెట్టు కొమ్మని బాగా కోసేసి అది కొంచెం ఉందనగా దిగిపోతాడు. ఇక ఆ కొమ్మ విరిగి వరదరాజులు చేతి మీద పడడంతో ఒక్కసారిగా చెయ్యి విరిగిపోతుంది వరదరాజులకి. అమ్మా అంటూ గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే శ్రీరాజు పొలంలో పనిచేసే వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది ఏమైంది అయ్యగారు అని అంటే ఇక పైకి చూస్తాడు చెట్టు పైకి. కొమ్మ విరిగి చేతి మీద పడ్డంతో చెయ్యి ఎంత బాగా ఇబ్బంది అయిపోయి వెంటనే హాస్పిటల్కి వెళ్దాము అని అనడంతో, నాన్న ఏమైంది నాన్న, ఒకసారి చెయ్యి చూడండి, ఏదైనా బెనికిందేమో అని అనగానే, బెనకడం కాదురా, ప్రాణం పోయినంత పనవుతుంది, ఈ చెయ్యి విరిగిపోయిందేమో అనిపిస్తోంది అని చెప్పలేక చెప్పలేక ప్రాణమంతా కూడగట్టుకొని అతి బలవంతంగా చెప్తాడు. ఇంకా చెట్టు కొమ్మ విరిగి పడిపోవడం ఏంటి, బాగానే ఉంది కదా, అసలు ఏమైంది అని అందరూ గుసగుసలాడుకుంటూ ఉండగా ఇంతలోపు అతను మెల్లగా అక్కడి నుంచి జారుకుంటాడు. ఇక జారుకొని శృతికి ఫోన్ చేసి, మేడం మీరు చెప్పిన పని అయిపోయింది, చెయ్యి విరిగిపోయింది, ఇంకొంచెం సేపట్లో మీకు వార్త తెలుస్తుంది అని అనగానే, thanks, నీకు డబ్బులైతే ముట్టాయి కదా అని అనగానే, ఆ ముట్టాయి మేడం అని ఫోన్ పెట్టేస్తాడు. మళ్ళీ ఏదైనా అవసరం ఉంటే చెప్తాలే అని శృతి అంటుంది. ఇక తరువాత వరదరాజుల్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అన్ని టెస్టులు చేసిన తర్వాత ఎముక విరిగిపోయింది, ఏదైనా రాడ్డు వేసి కట్టు కట్టాలి అని డాక్టర్లు చెప్పడంతో చాలా బాధపడతాడు శ్రీరాజు. ఇక ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. ఏమైందిరా వరద, ఏం జరిగింది? ఎప్పుడు ఒక చిన్న దెబ్బ కూడా ఎప్పుడు జరగలేదు, తగలలేదు, ఒక చిన్న తుమ్ము కూడా ఏ రోజు లేదు. అలాంటిది ఈరోజు ఆ కొమ్మ విరగడం ఏంటి, నీ చెయ్యి మీద పడిపోవడం ఏంటి, కుడి చెయ్యి విరిగిపోవడం ఏంటి, ఇదంతా నాకు నమ్మబుద్ధి కావడం లేదు, అసలేంటిది అని బాధపడుతూ ఉంటారు. ఇక తర్వాత వరదరాజులు నాకేం కాలేదులే అని చెప్పి అంటాడు. ఏం కాలేదంటావేంట్రా, కుడి చెయ్యే కదా మనిషికి ముఖ్యం, అలాంటి కుడి చెయ్యే విరిగిపోయింది, రాడ్డు వేయాలంటున్నారు, ఎంత వేసినా ఇంతకు ముందులాగా ఉంటుందా అని చెప్పి తల్లి తండ్రి వరదరాజుల్ని చూసి చాలా ఏడుస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత భార్య కూడా అవునండి ఇలా ఎందుకు జరిగింది, అసలు నాకు అర్థం కావడం లేదు అని చాలా బాధపడుతూ ఉంటుంది. అందరూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే జగదీశ్వరి వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో వాళ్ళ అమ్మ ఏడుస్తుంది. అమ్మ జగదీశ్వరి అని అనగానే అమ్మా ఏమైంది అని అంటోంది. అమ్మా మీ అన్నయ్యకి అని అనగానే ఏమైందమ్మా, అమ్మకి ఏమైంది, నాన్న అన్నయ్యకి ఏమైంది అని అంటుంది. అన్నయ్యకి హాస్పిటల్లో జాయిన్ చేశారమ్మా అని అంటే ఏమైంది అన్నయ్యకి ఏమైంది అని కంగారు పడుతుంటే ఏమీ కాలేదులే, ముందు నువ్వు హాస్పిటల్కి రా అని అనగానే విరాట్కి కూడా ఫోన్ చేస్తుంది జగదీశ్వరి. ఇక అందరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళాక కొమ్మ విరిగిపడి వరదరాజుల చేతి మీద పడి చెయ్యి విరిగింది అన్నది తెలుసుకొని జగదీశ్వరి చాలా బాధపడుతుంది, ఏడుస్తుంది. అన్నయ్య ఆ చేతులతో నన్ను ఆశీర్వదించారు, కనీసం నెల రోజులు కూడా కాలేదు, ఆ చెయ్యి విరగడం ఏంటి అని చాలా బాధపడుతూ ఉండగా ఇంతలోపు అదే అదను అదే సరైన సమయం అని చెప్పి కామాక్షి శృతి ఒక సోదావిడిని తీసుకొస్తారు. సోదావిడిని తీసుకొచ్చి పక్కన ఆవిడ నిలబెట్టి మేము ఏం చెప్పమన్నామో అలాగే చెప్పు అని ముందే ట్రైనింగ్ ఇవ్వడంతో సరేనమ్మా అని అంటుందా సోదావిడ. ఇక జగదీశ్వర్ని పక్కకు తీసుకొస్తుంది కామాక్షి. వదినా నువ్వు ఇలా రా పక్కకి, నువ్వు ఇలా మీ అన్నయ్య దగ్గర ఏడుస్తుంటే మీ అన్నయ్య ఎంత బాధపడతాడు చెప్పు అని అంటుంది. అన్నయ్య బాధపడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు చాలా బాధగా ఉంది అని ఏడుస్తూ ఉండగా అయినా కూడా ఇదంతా ఏదో దోషం వల్లే జరుగుంటుంది. మీ అన్నయ్యకి కనీసం ఎప్పుడూ చిన్న దెబ్బ కూడా తగలలేదంట, ఎప్పుడు జలుబు కూడా చేయలేదంట, అంత హెల్దీగా ఉంటాడంట. కానీ ఉన్నట్టుండి ఇలా ఒక్కసారిగా కుడి చెయ్యి విరిగిపోవడం అంటే ఇదేదో దిష్టి, నరఘోష, నరపోరే అని అనిపిస్తుంది, ఏదో దోషం తగిలే ఉంటుంది అని అనగానే ఏం మాట్లాడుతున్నావు వదినా అని అంటుంది. ఇక అప్పుడు అవును నిజమే, కొన్ని విషయాలు నమ్మాలి. అవునత్తా, మీరిద్దరూ చాలా సంతోషంగా ఉన్నారు కదా, మీ ఇద్దరికి ఏదో దిష్టి తగిలింది, ఒక్కసారి నువ్వు ఇలా బయటికి రా అని బయటకు తీసుకొస్తారు. అప్పుడే అక్కడ సోదావిడ నీకు ఎక్కువ శోకమే రాశాడు. కానీ ఈ మధ్య నువ్వు కాస్త సంతోషంలో ఉన్నావమ్మా. కానీ ఆ సంతోషం ఎన్నో రోజులు నిలబడదు. ఇప్పుడు కేవలం బాధ మాత్రమే. ఇంతకు మించిన బాధ నరకం నువ్వు అనుభవించబోతున్నావు. మీ అన్నయ్య చనిపోబోతున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా జగదీశ్వరి గుండె ఆగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఇంతకీ నువ్వు ఎవరు అని అనగానే, ఏ ఏం మాట్లాడాలో తెలీదా నీకు? అసలే వాళ్ళ అన్నయ్య చేయి విరిగిపోయిందని ఆవిడ బాధపడుతుంటే ఏవేవో చెప్తావేంటి, ఇంకా భయపెడతావేంటి? వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, నన్ను వెళ్ళమంటున్నారమ్మా, నేను వెళ్ళిపోతాను, కానీ తొందరలోనే మీ అన్నయ్య కూడా అని అంటూ ఉండగా ఇంకా ఏడుస్తుంది. అప్పుడు శృతి కావాలనే, అత్త ఆవిడ మాటల్లో ఏదో నిజముందేమో అనిపిస్తుంది, ఒక్కసారి ఆవిడ ఆపి అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం అత్త, నాకు చాలా భయంగా ఉంది, కంగారుగా ఉంది అని చెప్పి, ఏంటి ఏమంటున్నావు నువ్వు? నీకు జరిగేది జరగబోయేది అంతా తెలుసా అని అంటుంది. అవునమ్మా నాకంతా తెలుసు, ఈవిడ జాతకం బాగానే ఉంది, కానీ ఇప్పుడు ఒక పెళ్లి చెయ్యాలనుకుంటున్నారు. ఆ పెళ్లి చేయటం వల్ల రెండు కుటుంబాల్లో ఏదో ఒక ప్రాణం అయితే పోతుంది, అది పెద్ద ప్రాణమే పోతుంది. ఆ పెళ్లి చేస్తే అరిష్టమే జరుగుతుంది. ఇప్పుడు కేవలం శాంపిల్ మాత్రమే దేవుడు చూపించాడు. ఇంకా పెళ్లి జరిగిన తరువాత రోజే పెద్ద తలకాయి లేచిపోతుంది. అది వాళ్ళ జాతకంలోనే ఉంది. మీరు ఎక్కడికైనా వెళ్ళి ఎవరినైనా అడగండి, నా మాట తప్పు అని తేలిస్తే నా మెడ కోసేయండి అని ఆవిడ గట్టి గట్టిగా రంకెలేస్తూ చెప్పడంతో ఇంకా జగదీశ్వరి నమ్ముతుంది. నువ్వు చెప్పేది నిజమా? నా కొడుకుకి నా మేనకోడలికి పెళ్లి చేయకూడదా అని అంటే అలా జరగకూడదు. అదే కానీ జరిగిందే అంటే మీ అన్నయ్య నీకు దక్కడు. మీ అన్నయ్య వద్దు అనుకుంటే ఆ పెళ్లి జరిపించు, లేదు ఆ పెళ్లి వద్దు నా అన్నయ్యే కావాలి అంటే పెళ్ళిని ఆపేయి. ఇదొక్కటే నీ చేతుల్లో ఉంది, అంతకు మించి దీనికి పూజలు లేవు, పరిష్కారాలు కూడా లేవు అని చెప్పాల్సిందంతా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జగదీశ్వరి ఈ పెళ్లి చేయకూడదు అని నిశ్చయించుకుంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ వరదరాజుల దగ్గరకు వెళ్ళి, మామయ్య నీ కుడి చెయ్యి విరిగిందని నువ్వు బాధపడుతున్నావేమో, నువ్వు బాధపడద్దు, ఎన్ని దేశాలకైనా తీసుకువెళ్ళి మళ్ళీ నీ చెయ్యి బాగయ్యేటట్టు చేస్తాను, నీకోసం ఎక్కడికైనా వెళ్తాను, ఎంత డబ్బైనా ఖర్చు చేస్తాను. మామయ్య నేను నీకు కుడి భుజంలాగా ఉంటాను, ప్రతి ఒక్క విషయంలోనూ నేను చేదోడు వాదోడుగా ఉంటాను, మీరు అధైర్యపడకండి మామయ్య అని ఎంతో ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటాడు విరాట్ వరదరాజులకి. ఇక తన మాటలు చాలా చాలా గుండె ధైర్యాన్ని కలిగిస్తాయి వరదరాజులకి. వయసులో చిన్నవాడైనా నాకు ఎంతో ధైర్యం చెప్పే మాటలు చెప్పాడు అని సంతోషపడుతూ ఉంటాడు. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన శ్రీరాజ్ దగ్గరికి వస్తాడు విరాట్. వచ్చి, బావా ముందు అసలు మావయ్యకి ఎక్కడ జరిగిందో, కొమ్మ పడిపోయి ఇన్సిడెంట్ ఎక్కడ జరిగిందో అక్కడికి నన్ను తీసుకువెళ్ళు అని చెప్పడంతో, ఇప్పుడు అక్కడికి ఎందుకు అని చిరాకించుకుంటాడు. ఎందుకో ముందు వెళ్దాం పదా, నాకైతే అనుమానంగా ఉంది అని విరాట్ అనడంతో ఇక ఇద్దరూ కలిసి అక్కడే ఉన్న చెట్టు దగ్గరికి వస్తారు. ఇదిగో ఇక్కడే జరిగింది, ఆ కొమ్మే పడింది అని అనగానే ఆ కొమ్మని గమనిస్తాడు విరాట్. గమనించి, బావా ఇదెవరో కావాలనే చేశారు, మామయ్య అక్కడ కూర్చుంటాడని తెలిసే కొమ్మని బాగా మూడు వంతులు నరికేసి ఒక భాగం వదిలేశారు. అదేమో కరెక్ట్గా మామయ్య చేతి మీద పడేటట్టు ప్లాన్ చేశారు. తల మీద పడుంటే ప్రాణాలే పోయేది. కావాలనే ఎవరో మామయ్య మీద కుట్ర పన్నారు. ఇదిగో ఇక్కడ కత్తితో ఈ కొమ్మని నరికిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి చూడు అని శ్రీరాజ్తో చెప్పడంతో శ్రీరాజ్ చూసి, అవును నిజమే నువ్వు చెప్పింది, కావాలని ఇదెవరో చేశారు అని అందరినీ పిలిచి అడుగుతాడు. చెట్టుపైకి ఎవరెవరు ఎక్కారు అని అనగానే మేమెవరం ఎక్కలేదు అని అనగానే, మరి ఎవరో ఒక అతనైతే ఎక్కాడు కదా, కొబ్బరి బోండాలు కూడా దించాడు అని చెప్పడంతో అతను కూడా వస్తాడు. వచ్చి, అయ్యా నేనైతే ఎక్కి దిగిపోతున్నప్పుడు ఒక అతనైతే మొహమంతా కప్పేసుకొని ఇక్కడ ఉండటం నేను చూశాను. కాకపోతే అతను కూడా ఏదైనా కొబ్బరి బొండాల కోసమో కళ్ళు తీయటం కోసమో వచ్చాడు అనుకున్నాను, కానీ ఇలా ఇంకా నాకైతే అనుమానం రాలేదు అని జరిగిందంతా చెప్పడంతో అప్పుడు ఇక విరాట్ అంటాడు, కావాలని ఒక అతను మొహమంతా కప్పుకొని వచ్చాడని చెప్పారు కదా, అతనే ఇలా చేశాడు. అతన్ని ఎవరు పంపించారో నేను ఇప్పుడే తెలుసుకుంటాను. వాణ్ణి వెతికి వెతికి పట్టుకొని వాడి చేయి కాలు విరగొట్టి మామయ్యకి క్షమాపణ చెప్పేస్తాను అని అనడంతో శ్రీరాజు షాక్ అయిపోతాడు. బావా నీకు మామయ్య అంటే అంత ఇష్టమేంటి? నువ్వేమో నీకు మా చెల్లిని ఇవ్వకూడదని ఈ పెళ్ళి ఎలాగైనా చెడిపోవాలని నేను నాన్న అనుకుంటే నువ్వు మాత్రం మరోలా ఆలోచిస్తున్నావు. నీ ఆలోచన ఇలా ఉంటుందని మేము అస్సలు అనుకోలేదు. నీ గురించి మేము చాలా అపార్థం చేసుకున్నాము. కానీ నిజానికి నువ్వు మంచివాడివే, నువ్వు చెడ్డవాడివి కాదనే అనిపిస్తుంది అని చెప్పి ఇక శ్రీరాజ్ అయితే మారుతాడు విరాట్ విషయంలో. ఇంకా ఇది ఈరోజు ఎపిసోడ్. తర్వాత ఏం జరుగుతుంది? ఆ చెట్టు కొమ్మని ఎవడైతే నరికాడో వాడిని విరాట్ పట్టుకుంటాడా? ఎవరు నీతో ఈ పని చేయించారు అని గట్టిగా అడగడంతో శృతి పేరు చెప్తాడా? ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇక రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching.
రేపటి ఎపిసోడ్లో.